నైంటీ సిక్స్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని నైంటీ సెవెన్ తహసీల్దార్ అయ్యేటప్పుడు నేను ఎట్లా కూర్చుంటే సీనియర్ తహసీల్దార్స్ ఉండేవారు. ఏదైనా కలెక్టరేట్ నుంచి సూపరింటెండెంట్ గారు ఎవరో చెప్పారు, well experience with the issues, facts, act, rules, ఇంకా ఏమైనా ఉందా మేము చూసుకుంటాము అని చెప్పి అడిగి అని చెప్పి టార్గెట్ చెప్పేసి వెళ్ళిపోయేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఏంటంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఈ ఎలక్షన్స్ చూస్తే నా సర్వీస్లో ప్రతిదీ స్పూన్ ఫీడింగ్ అయిపోయి ప్రతిదీ ఒక వర్క్షాప్ అనుకున్నాం, లేకపోతే మరొచ్చు. కానీ అన్నిసార్లు ఈ సపోర్ట్ అనేది దొరకదండి. ఇది దయచేసి మనం దృష్టిలో పెట్టుకోవాలి, ముఖ్యంగా భవిష్యత్తున్న.
సార్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఎవరు మాట్లాడతారు తెలియదు సార్. కమిషనర్ గారు రాలేదు. కమిషనర్ కూడా నో కురిచేడు, నో దర్శి, కనిగిరి కానీ దర్శి కాన్స్టిట్యూన్సీ అందరూ రాలా. ఏది హెడ్ క్వార్టర్ రాజారే. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎలక్షన్ పూర్తి చేసి ఈరోజు మనందరికీ కూడా మరి పనిచేసిన అందరికీ ప్రీతం జిల్లా కలెక్టర్ గారు శ్రీ ఏఎస్ దినేష్ కుమార్ ఐఏఎస్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఎస్పీ గారు.
ఆ తర్వాత నా వల్ల కూడా కానీ మన కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళటం, రిపోర్ట్స్ పంపించడం జరిగింది. ఆ తర్వాత మన
ముందుగా మరి రిమార్క్స్ తెలియజేస్తారు. అందరూ కూడా దయచేసి సమయపాలన పాటించండి, ఎక్కువ లేట్ కాకుండా.
వేదికను అలంకరించిన ఏది చదవాల్సి వచ్చినా మాత్రం నాగిరెడ్డిగా చెప్తాం మేము. నాకు చదివేంత టైం దొరికేది కాదు. సో నా నలుగురు నాలుగు ఒక పాయింట్ దగ్గర ఎక్కడైనా డౌట్ వస్తే ఆగిపోతాడు. ఇంకా అక్కడ అది క్లియర్ కావాల్సిందే. నాలుగు పుస్తకాలు తిరగేయాలి, ఒక క్లారిటీకి రావాలి. ముందు ముందు నెక్స్ట్ స్టెప్ వెళ్ళిపోదాం, తర్వాత చూడొచ్చు ఇదనేది టైం చాలా చాలు, ఫాస్ట్గా వెళ్ళిపోదాం అని. మళ్ళీ కాదు ఇంకొంచెం ఫాస్ట్. లావణ్య ఎలా ఎందుకు చేయాలి, అలా ఎందుకు చేయకూడదు, ఆ డిస్కషన్ దగ్గర లావణ్య చాలాసేపు టైం తీసుకునేది. ఎట్లా కలెక్టరేట్ స్టాప్ చేశారు అనేది సో వారు చెప్తారు. సో ఎనీవే ఈ ఎలక్షన్స్లో ప్రతి ఒక్కరు అండ్ ఆల్ నోడల్ ఆఫీసర్స్, ప్రతి ఒక్క నోడల్ ఆఫీసర్ కూడా, అంటే ఇప్పుడు నేను తీసుకొని ఫైనలైజ్ చేసుకోవడం జరిగింది. దానివల్ల ఫర్దర్గా కాంప్లికేషన్స్ లేకుండా చేసుకోగలిగారు.
నైంటీ ఫైవ్లో చేరి నైంటీ సిక్స్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని నైంటీ సెవెన్ తహసీల్దార్ అయ్యేటప్పుడు నేను ఎట్లా కూర్చుంటే సీనియర్ తహసీల్దార్స్ ఉండేవారు. ఏదైనా కలెక్టరేట్ నుంచి సూపరింటెండెంట్ గారు ఎవరో చెప్పబోవాలని చెప్పి టార్గెట్ చెప్పేసి వెళ్ళిపోయేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఏంటంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఈ ఎలక్షన్స్ చూస్తే నా సర్వీస్లో ప్రతిదీ స్పూన్ ఫీడింగ్ అయిపోయి ప్రతిదీ ఒక వర్క్షాప్ అనుకున్నాం, లేకపోతే మరొకటి అనొచ్చు. కానీ అన్నిసార్లు ఈ సపోర్ట్ అనేది దొరకదండి. ఇది దయచేసి మనం దృష్టిలో పెట్టుకోవాలి, ముఖ్యంగా భవిష్యత్తున్న.
కూడా వచ్చారు. సో దానికి వచ్చిన వచ్చేసినటువంటి ముఖ్య అతిథులు ఎస్పీ గారు, జేసీ గారు, సబ్ కలెక్టర్.
శౌరి గారు, district prohibition and excise officer.
తర్వాత ఆర్ఓస్లు సబ్ కలెక్టర్ గారు మార్కాపురం గట్టిగా చప్పట్లు కొట్టాలి. తర్వాత
ఈయన బుక్ రాస్తాను సార్ ఒకటి.
ఏదైనా ఒక ప్రాబ్లం ఉండి రీపోలింగ్ అవుతే then the entire exercise gone wasted. So I don't want to take a chance. So ప్రతి ఒక్క విషయం కూడా అట్లీస్ట్ మన సైడ్ నుంచి మనం కాంట్రిబ్యూట్ చేసిన విషయంలో కరెక్ట్గా జరిగిపోతే remaining issues you to leave to the God. ఎందుకంటే అన్ని I will not take all credits. అన్ని నా లీడర్షిప్లో జరిగింది, నా లీడర్షిప్ జరిగింది అంటే I would say మనం చేసిన ప్రయత్నం only so twenty thirty percentage. So seventy eighty percentage is about our good will, మీ ప్రయత్నము అండ్ గాడ్స్ will. So ఎందుకంటే మన చేయిలో ఉంటున్న control about entire process is very limited because we we are not dealing with robots, they are not programmed to vote. ఈ టైంకి వచ్చేసి ఇట్లా ఓటేసి మీరు వెళ్ళిపోతారని కాదు. So we are dealing with public who are different personality, different levels of literacy, different levels of political awareness, different levels of aggressiveness, sensitivities. ఇట్లా రకరకాల కారణాలు ఉన్నాయి. ఆ పెర్ముటేషన్ కాంబినేషన్స్కి మళ్ళీ వెళ్ళి వాళ్ళని మనం సరి చేయాలంటే అది మన వల్ల కాదు.
Prakasam police ముందు ఉన్న ఛాలెంజెస్ ఏంటి, దానికి ఎట్లా మేము ఓవర్కమ్ చేయగలిగాం. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడే జేసీ గారు చెప్పారు, మీ దగ్గర ఉన్న అన్ని ప్రొసీడింగ్లు మీరు పెన్ డ్రైవ్లో పెట్టి మేము అంతా కంపైన్ చేసి నెక్స్ట్ ఎలక్షన్కి వాడతాం. నేను ఎప్పుడు వచ్చాను డిస్ట్రిక్ట్లో, చార్జ్ తీసుకున్నాను, నెక్స్ట్ డే అడిగాను, ఎస్పీ ఏం అడుగుతారు నెక్స్ట్ డే? బందోబస్తు స్కీమ్. ఇది ఒకటే పని, బందోబస్తు స్కీమ్ ఏంటి?
పాత బందోబస్తు స్కీమ్ ఉంటుంది టూ థౌజండ్ నైన్టీన్ది. ఇప్పుడు దాని ప్రకారంగా సేమ్ ఇటు అటు చేసి లేటెస్ట్ ఏం జరిగింది అది తయారు చేస్తాం. ఆన్సర్ ఏంటి? పాత రికార్డులు ఏం లేవు సార్, బందోబస్తు స్కీమ్ లేదు, ఏం లేదు, ఇప్పుడు అంతా కొత్తగా తయారు చేయాలి. అదే ఆన్సర్. ఇది జరిగింది నిజం, ఇక్కడ ఉన్న అందరూ చెప్పగలుగుతారు. ఇప్పుడు చూడండి, కొత్తగా వచ్చాను, పాత రికార్డులు ఏం లేవు, అంతా మాయమైపోయింది అని చెప్తున్నాను. సో మళ్ళీ ఫ్రెష్గా ఏ ప్యాటర్న్లో చేయాలి, ఎట్లా చేయాలి అంతా వర్కౌట్ చేశాను. Number one. So జేసీ గారు చెప్పింది చాలా ఇంపార్టెంట్. సో ఇది police డిపార్ట్మెంట్లో కూడా మేము ఇదే ఫాలో చేస్తున్నాం. నెక్స్ట్ పాయింట్, ఇంకా ఒకరు చెప్పారు ఇప్పటి వరకు, పల్నాడులో బార్డర్ ఉంది, వాయిపాలెంలో ఉన్న ఎస్పెషల్గా పుల్లల చెరువు మండలం, అదే అంటే డైరెక్ట్ మాచర్ల బార్డర్. సో ఇప్పుడు మనందరికీ తెలుసు పల్నాడులో ఏమేమి జరిగాయి, ఎస్పెషల్లీ మాచర్ల దుగ్గి ఉంది. ఆ అన్ని చిన్న చిన్న విలేజ్లో ఎక్కడ డిస్టర్బెన్స్ అయ్యే అది మన prakasham బార్డర్ నుంచి ten kilometres, fifteen kilometres, twenty kilometres అంతే, నడిచి కూడా రావచ్చు అక్కడి నుంచి ఇక్కడ. అది సెకండ్ ఛాలెంజ్. థర్డ్ ఛాలెంజ్ ఏంటి? ఇప్పుడు సార్ నేను మా మహారాష్ట్ర నుంచి ఉన్నాను. సో నా ఓన్ డిస్ట్రిక్ట్లో నా ఓన్ బ్యాచ్మేట్ ఎస్పీగా ఉన్నా. సో ఆయన్ని అడిగాను ఎట్లా ఎలక్షన్ జరిగింది, చాలా బాగా జరిగింది, ఏమీ ప్రాబ్లం రాలేదు, మేము చాలా బలవంతంగా సమర్థవంతంగా చేశాం. సో నా డిస్ట్రిక్ట్లో ఆయనకి జస్ట్ ఒకటే అడిగాను, ఏంటి ఎన్ని కాన్స్టిట్యుయెన్సీస్? ఆరు. ఎన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు? జీరో. ఎన్ని వల్నరబుల్ పోలింగ్ స్టేషన్లు? జీరో. మీ దగ్గర ఎంత ఫోర్స్ ఉంది? Four thousand district force. Okay సరే. ఇప్పుడు prakasham డిస్ట్రిక్ట్లో రండి, మీ అందరికీ తెలుసు ఎన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు? దాదాపు ఫోర్ ఫిఫ్టీ ప్లస్. ఎన్ని వల్నరబుల్ పోలింగ్ స్టేషన్లు? Twenty three. ఇప్పుడు మొత్తం స్టేట్లో వన్ ట్వంటీ త్రీ ఉంటే అందులో ట్వంటీ త్రీ prakashamలో. ఎన్ని పోలింగ్ స్టేషన్స్ అన్ని దాదాపు టూ థౌజండ్ టూ హండ్రెడ్. అవునా కదా? prakasham పోలీస్లో ఫోర్స్ ఎంత? వన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అంత కలిపి. సో ఇది అంత ఛాలెంజ్ police ముందు, అది కూడా కొత్తగా వచ్చి ఇవన్నీ ఛాలెంజ్ తర్వాత ఇప్పుడు మీ అందరికీ తెలుసు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కాకుండా మిగతా ఏమీ పెద్దదేం జరగకుండా ప్రతి police సిబ్బంది నుంచి ఆఫీసర్స్ సమన్వయంతో పనిచేశారు. ఎవరి సమన్వయంతో? police వాళ్ళు ఎప్పుడు కూడా గవర్నమెంట్ యంత్రాంగం అన్ని చోట్ల రెవెన్యూ కానీ, ఫైర్ కానీ, ఎడ్యుకేషన్ కానీ అన్ని చోట్ల వితౌట్ కోఆర్డినేషన్ వాళ్ళు పని చేయలేరు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ అది ఓన్లీ police హ్యాండిల్ చేయలేరు.
మనము రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలు విజయవంతంగా ముగించుకున్న సందర్భంలో కలెక్టర్ గారి సూచనలతోనే మన ఒక రివ్యూ మీటింగ్ లా కాకుండా ఒక ఆత్మీయ సమావేశం లాగా ఉండాలి అని చెప్పి కలెక్టర్ గారి సూచనలతోనే మనము ఇక్కడ కొంచెం దూరమైన ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో అందరూ ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. అదొక అంటే చాలామంది మాట్లాడదలుచుకున్నారు కాబట్టి సమయాభావం వల్ల ఒక్కొక్కరి.
ఏంటంటే టైమ్లీ యాక్షన్తో పాటు చక్కని ప్లానింగ్ లేకపోతే కొంత సెన్సిటివ్ సబ్జెక్ట్ ఇది యాక్చువల్గా. కారణం ఏంటంటే నాకు ట్వంటీ నైన్ ప్లస్ ఇయర్స్ అయిపోయింది ఎక్స్పీరియన్స్ సర్వీస్. అలాగే అన్ని ముఖ్యమైన ఎలక్షన్స్లో కూడా కొంచెం కోర్ టీంలో ఉండి ఒక ఆస్పెక్ట్ కాకుండా అంతా లీడ్ చేయడం, అలాగే ఏదైనా ముఖ్యమైన టాస్క్ ఈ ఇన్ని సంవత్సరాల్లో ఏదైనా ఒక టాస్క్ వస్తే దానికి కొంత కలెక్టర్ గారి కాన్ఫిడెన్స్తో ఆ అసైన్మెంట్ తీసుకోవడం, పగలు రాత్రి కష్టపడి పనిచేయడం, సార్ దగ్గర కొంత సపోర్ట్ తీసుకోవడం, ఇదంతా చేస్తూ ఉండేవాళ్ళం. అలాగే ఇప్పుడు కూడా యాక్చువల్గా నాకు పర్సనల్ పని వస్తే సార్ చెప్తే కాదనలేదు, తప్పక సరే ఇది కూడా అవసరమేలే, నువ్వు ఆ పని చేసుకుని మిగతా వచ్చి వెంటనే వచ్చి మిగతా ఈ పోస్టులు కానీ ఇట్లాంటిది ఏదైనా ఉంటే నేను చెప్పింది ఏదైనా ఉంటే చేసి పెట్టని చెప్పి చెప్తున్నారు.